మేడం పర్వీన్ తాజ్ మేడం గారు, మల్లికార్జున గారు, అందరూ కూడా కూటమి పెద్దలు సాయినాథ్ గారు అందరూ వారి అకౌంట్ లో పడినటువంటి చెక్ వారు కూర్చోవలసిందిగా మనవి. దయచేసి ఇప్పుడు విచ్చేసినటువంటి వారంతా కూడా.
చేయడము ఇలాంటివి సంబంధించి చేయడము చాలా దారుణం అని చెప్పిండు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ పార్టీ శ్రేణులకి కానీ శనివారం రోజు తిరుమల కాలినడకన వస్తానని చెప్పి నేను పిలుపునిచ్చారు. అదేవిధంగా గుళ్ళో కూడా పూజలు చేయాలని చెప్పాను. దానిపై మీరు ఎలా స్పందిస్తారు?
అంటే ఇది ఎట్లుందంటే, తిరుమల దాని గురించి మాట్లాడాలంటే ఒక చిన్న ఎమోషనల్ సెంటిమెంట్. ఎందుకంటే మాకు నాకు కూడా ఇంటి దైవం మాకు వెంకటేశ్వర స్వామి. మేము ఆ గుడిలో ఇంత అపచారం జరిగిందంటే దానికే మాకు ఏదో మా ఇంట్లో ఒక ఇది ఇబ్బంది జరిగినంత అవమానంగా లేకపోతే ఇబ్బందిగా ఫీల్ అవుతా ఉన్నాం. అట్లా ప్రతి ఒక్క హిందూ సోదరులు సోదరీమణులు అలాగే ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవస్థానం అనేది అంత మానసికంగా అనుబంధంతో కూడుకున్నటువంటి గుడి. అక్కడ ఈ రకంగా అపచారం చేసి ఈయన జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు ప్రేమ వచ్చింది వెంకటేశ్వర స్వామి మీద. బ్రహ్మోత్సవాలకి ఆయన ఒక్కడే వస్తాడు, వాళ్ళ భార్యను తీసుకొని రారు. ఏ కార్యక్రమం జరిగినా గుడికే వాళ్ళ భార్యను తీసుకొని రారు. జనరల్గా హిందూ సాంప్రదాయంలో భార్యాభర్తలు ఇద్దరు కలిసి స్వామివారికి వస్త్రాలు సమర్పించడం కానీ, ఇతర కార్యక్రమాలు చేయటం కానీ, పూజా కార్యక్రమాలు కానీ చేస్తారు. ఈయన ఆఖరికి వాళ్ళ ఇంట్లోనే సెట్టింగ్ వేయించి, వెంకటేశ్వర స్వామి గుడి సెట్టింగ్ వేయించి అక్కడేదో జనాల కోసం పబ్లిసిటీ కోసం పూజలు చేయటం తప్పిస్తే ఏ రోజైనా వెంకటేశ్వర స్వామికి వాళ్ళు భార్యాభర్తలు సతీ సమేతంగా వచ్చి అందజేశారా? అంటే నువ్వు నిజంగా నీకు చంద్ర మన వెంకటేశ్వర స్వామి మీద విశ్వాసం, ఆయన మీద భక్తి ఉంటే నీకు కానీ నీ కుటుంబానికి కానీ ఏ రోజైనా ఆ విధంగా వచ్చారా? రాలేదు కదా. అక్కడే మీకు ఎంత విశ్వాసం ఏముందనేది అర్థమైపోతూ ఉంది. అట్లాగే అవినీతి జరిగింది, అవినీతి దాంట్లో కల్తీ జరిగిందనేది మేం చెప్పట్లా, సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ చెప్తున్నాయి. అదేం దాచిపెట్టేది కాదు కదా. నువ్వు ఆర్టీఐ యాక్ట్ వేసి అడుగు, మేము చూపిస్తున్న ప్రతి కాపీ ఆర్ కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఇచ్చిన ల్యాబులు ఇచ్చిన రిపోర్టులు చూపిస్తున్నాం. తప్పించుంటే నువ్వు ఆర్టీఐ కింద అడుగు, ఏం చెక్ చేశారు ఏం చేశారు తీసుకొని మాట్లాడు. అలా లేకుండా ఇంకా జరిగిన తప్పుని అంటే మనస్సాక్షి కూడా లేకుండా పదకొండు సీట్లు వచ్చే విధంగా బుద్ధి చెప్పినా కూడా ప్రజలు ఇంకా నిస్సిగ్గుగా అబద్ధాలని అవాస్తవాల్ని వండి వార్చేటటువంటి మనస్తత్వం ఆయనది, ఆయన పత్రికకి ఉంది కాబట్టి చేస్తా ఉన్నారు. ప్రజలందరూ గమనిస్తున్నారు. రాళ్ళు, చెప్పులు, చీపురులతో కొట్టేటటువంటి పరిస్థితి కూడా త్వరలో వస్తుంది ఇంతకు మించి కనుక కనుక ప్రవర్తిస్తే. ప్రజలందరికీ తెలుసు ఏం జరుగుతుందో అని. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి వాస్తవం చెప్పాడు. ఆ ధైర్యం ఉంది కాబట్టి, నిజాలు చెప్పే ధైర్యం ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి వాస్తవాలు చెప్పారు, రిపోర్టులు చూపించారు. ప్రతి ఒక్క దానికి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇచ్చిన ప్రతి దానికి కౌంటర్ డాక్యుమెంట్ మా దగ్గర ఉంది. సవాల్ విసురుతున్నాం, మీకు దమ్ము ఉంటే తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గరకు వచ్చి అక్కడ రండి, మీకు మీ దగ్గర ఉన్న సమాచారం తీసుకురండి, మా సమాచారం తీసుకొస్తాం, ఏదేంటో నిరూపణ జరుగుద్దని చెప్పి తెలియజేస్తూ, ఇప్పటికి కూడా సడన్ గా మరి ఈ మూడు నెలల్లో వెంకటేశ్వర స్వామి దర్శనం ఏమైనా చేసుకున్నారా స్వామి జగన్మోహన్ రెడ్డి గారు? మీరేమన్నా ప్రభుత్వం ఓడిపోయింది కదా, ఈ మూడు నెలల్లో ప్రతిపక్ష నాయకుడు హోదా కూడా రాలేదు, అయినా కూడా పోయి ఒకసారి దర్శనం చేసుకోవచ్చు ఉండొచ్చుగా. ఈ వంద రోజుల్లో నీకు అంత ప్రేమ కనుక ఉండుంటే మరి చంద్రబాబు నాయుడు గారు అరెస్టు నుంచి విడుదల కాగానే వెళ్ళి తిరుమల దర్శనం చేసుకున్నారు. అట్లాగే ముఖ్యమంత్రి అయిన తర్వాత తిరుమల దర్శనం చేసుకున్నారు. ఆయనకి ఒక ఇబ్బంది వచ్చి చేసినప్పుడు వెళ్ళి దర్శనం చేసుకున్నారు. అది నమ్మకం, విశ్వాసం, భక్తి అనేది. మరి నువ్వు మూడు నెలల్లో ఓడిపోయిన తర్వాత నిజంగా నీ గనక చిత్తశుద్ధి లేకపోతే వెంకటేశ్వర స్వామి మీద భక్తి ఉంటే వీళ్ళు ఒక్కసారి దర్శనం చేసుకో ఉండాలి కదా. ఇప్పుడు లడ్డు విషయం బయటకు వచ్చేసరికి నువ్వు కూడా బయటకు వచ్చి వెంకటేశ్వర స్వామి గోవిందా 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 అని తిరుగుతా ఉన్నాడు. ఇప్పుడు మరి దానికి కావాలి వెంకటేశ్వర స్వామి. కాబట్టి ఇప్పటికైనా నువ్వు వెంకటేశ్వర స్వామి వైపు అట్లాంటి తప్పుడు ఆలోచన లేకుండా, రాజకీయ ఆలోచనలు కాకుండా తప్పు తెలుసుకొని ప్రాయశ్చిత్తం చేసుకుంటే ఇంకా ఆ పదకొండు సీట్లన్నా మిగిలితే, లేకపోతే వచ్చేటటువంటి ఎలక్షన్లో నీ పార్టీ నీ అంతా కూడా ఎక్కడ గంగాళంలో కలిపేస్తారో, సముద్రంలో కలిపేస్తారో, ప్రజలు కలిపేస్తారు. కాబట్టి ఆ విధంగా ఉండి బుద్ధి తెచ్చుకోవాలని వైఎస్ఆర్సీపీ నాయకులకు కూడా చెప్తున్నాం. మీకు నిజంగా సిగ్గుంటే మీరు నిజంగా ఇంట్లో మీ ఆడవాళ్ళని అడగండి, ఇది కరెక్టా అని చెప్పనేసి అని. ఇది కరెక్టా అని మీ ఇంట్లో మీ తల్లిని లేకపోతే భార్యని, చెల్లిని అడగండి. తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో మేము మాట్లాడుతుంది కరెక్టా అని అడగమనండి.
జగన్మోహన్ ఎవరైనా అన్యమతస్తులు వస్తేనే తిరుమల దర్శించుకోవాలంటే ఒక క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత చేశారు. ఆఫ్టర్ మళ్ళీ తర్వాత సీఎం అయిన తర్వాత దాన్ని రద్దు చేసి చేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పాదయాత్రగా రావాలనుకుంటారు. ఎట్లా మీరు క్లియరెన్స్ సర్టిఫికేట్ చేసే విధంగా దాన్ని కొనసాగిస్తారా, లేదంటే చేసి కొండకెళ్ళాలని చెప్పి నేను భావిస్తున్నారు?
ఖచ్చితంగా ఎవరైనా సరే అక్కడున్న రూల్స్ పాటించాల్సిందే.
ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఆయన ఎట్లా ఆయన ఇష్టం వచ్చినట్టు చేశాడు, దానికి మాకు సంబంధం లేదు. బట్ ఇప్పుడు మాత్రం తెలుగుదేశం పార్టీ ప్లస్ కూటమి ప్రభుత్వంలో హండ్రెడ్ పర్సెంట్ తిరుమల తిరుపతి దేవస్థానం ఉన్న సాంప్రదాయాలన్నీ పాటించే విధంగానే చర్యలు ఉంటాయి. దానికి తగ్గట్టు దేవస్థానానికి సంబంధించి ఈవో కానీ ఇతర అధికారులు కానీ చర్యలు తీసుకుంటారు.